చాలా మంది అంటారు దేవుడు లేడండి, దేవుడు ఉంటే కనుక ఈ అన్యాయాలు ఈ అక్రమాలు ఎందుకు జరుగుతాయి, దేవుడే లేడండి. మనందరం కూడా ఒక ర్యాండమ్ సెలక్షన్లో ఈ యొక్క ప్రపంచంలో ఊడిపడ్డా అని చాలా మంది వాపోతూ ఉంటారు, చాలా మంది చెప్తూ ఉంటారు. ఒక విషయాన్ని నేను చెప్పనివ్వండి, నేను అనేక ప్రాంతాల్లో కాలేజెస్లో, మెడికల్ కాలేజెస్లో, ఇంజనీరింగ్ కాలేజెస్లో డీల్ చేస్తుంటాను. డస్ గాడ్ ఎగ్జిస్ట్ అనేటువంటి మాట. దేవుడు ఉన్నాడా? దేవుడు ఉంటే ఎటువంటి ఆధారాలు, ఎటువంటి రుజువులు వారికి ఇవ్వాలనేది నా యొక్క నా యొక్క ప్రయత్నం చాలా కాలేజెస్లో. అలాగా వారికి దేవుడు ఉన్నాడా అని చెప్తాను, ఆ తర్వాత ఆ దేవుడు ఎవరో చెప్పడానికే నా ప్రయాస, నా ప్రయత్నం. ఆ విషయాల్లో చాలా విషయాలు డీల్ చేస్తూ వస్తాను. దేవుడు ఉన్నాడు కాబట్టి ఈ సృష్టి అంతా కూడా ఎంత క్రమబద్ధీకరంగా జరుగుతుంది, ఈ సృష్టి అంతా కూడా ఎంతో ఆర్గనైజ్డ్గా జరుగుతుందంటే దేవుడు ఉన్నాడు కాబట్టే. మీ చేతిలో వాచ్ ఉంది, ఆ వాచ్ దానికదే ఊడిపడుతుందా ఎక్కడి నుంచి అయినా సరే? చెప్పండి. దాన్ని తయారు చేసిన వాడు ఒకడు ఉండి తీరాల్సిందే. ఏదైనా ఒక వస్తువు ఈ ప్రపంచంలో మనం చూస్తున్నామంటే దాని యొక్క డిజైనర్, దాని యొక్క మేకర్, దాని యొక్క నిర్మాణకుడు ఖచ్చితంగా ఉండాల్సిందే. ఏది కూడా ఆకాశం నుంచి ఊడిపడదు. ఆఫ్టర్ ఆల్ ఒక చిన్న వాచే దానికి డిజైనర్ ఉంటే ఈ సర్వ ప్రపంచంలో నక్షత్రాలు కానివ్వండి, సూర్య చంద్రులు కానివ్వండి, ఈ యొక్క గెలాక్సీలో, ఈ యొక్క సౌర కుటుంబంలో ఉన్నటువంటి అబ్బురపరిచేటువంటి అనేకమైన అంశాలు మీకు తెలుసా? మనకి భూమికి అతి దగ్గర ఉన్నటువంటి నక్షత్రం సూర్యుడు. భూమి కంటే కొన్ని కోట్ల ఏమండి మైళ్ళ దూరంలో ఉన్నాడు. నక్షత్రాలు ఒక్కొక్కటి కూడా భూమి కంటే చాలా పెద్దవిగా ఉన్నాయి. ఈరోజు దేవుడు ఉన్నాడు కాబట్టి ఈ సృష్టి అంతా కూడా ఇంత ఆర్గనైజ్డ్ గా జరుగుతుంది, క్రమబద్ధీకరంగా జరుగుతుంది. Do you know what what is the meaning of God? దేవుడు అంటే ఎవరు అని ఆలోచన చేస్తే మన వేదం చెప్తుంది దివ్యతి ఇతిహ దేవహ అన్నారు. దేవుడు అంటే ప్రకాశించేవాడు. ఆయన ప్రకాశించేవాడు కాబట్టి సూర్యునిలో ప్రకాశతను పెట్టాడు, నక్షత్రాల్లో ప్రకాశతను పెట్టాడు, చంద్రుల్లో ప్రకాశతను పెట్టాడు. Since is a light, he has given light to the every creation. ఈ ప్రపంచంలో ప్రతి దానికి కూడా ఆయన వెలుగునిచ్చాడు అనేటువంటి వాస్తవాన్ని గమనించండి. ఒకసారి ఐజక్ న్యూటన్ అనేటువంటి శాస్త్రవేత్త ఉన్నాడు, మీకు అందరికీ బాగా తెలుసు. ఐజక్ న్యూటన్ ఏమి కనిపెట్టాడు, అతను ఏ సిద్ధాంతాన్ని ప్రవేశపెట్టాడంటే మనందరికీ తెలుసు, గ్రావిటేషనల్ లాస్. భూమి యొక్క అయస్కాంతం లాంటిది, భూమికి గురుత్వాకర్షణ శక్తి ఉంది. ఒక మనం ఒక వస్తువుని పైకి వేస్తే మరలా అది కిందకు పడుతుంది చూసారా? దీన్ని ఏమంటారంటే గ్రావిటేషనల్ గ్రావిటేషనల్ ఫోర్స్, గురుత్వాకర్షణ శక్తి. ఆ గురుత్వాకర్షణ శక్తి ద్వారా ఈ రోజున విమానాలు కానివ్వండి, రాకెట్స్ కానివ్వండి, లేకపోతే మనం వాడుతున్న ప్రతి టెక్నాలజీ కూడా అదే బేస్. అతడు ప్రవేశపెట్టినటువంటి గ్రావిటేషనల్ లాస్ ఈ ప్రపంచానికి గొప్ప శాస్త్రీయ అభివృద్ధిని తీసుకొచ్చే అంటంలో ఏ విధమైన సందేహం లేదు. ఆ వ్యక్తి యేసుక్రీస్తు ప్రభు యొక్క Devotee, is the devotee of Lord Jesus Christ. ప్రతి దినము కూడా దేవుని వాక్యాన్ని చదువుతుండేవాడు, దేవుణ్ణి ఆరాధిస్తుండేటువంటి వాడు. మీలో చాలా మంది అనుకుంటారు యేసుక్రీస్తు ప్రభుని ఆరాధిస్తున్నటువంటి వారు కేవలం తక్కువ కులస్తులండి, ఏమి చదువు రానటువంటి వారు ఉంటారు కదా, వారు మాత్రమే యేసుక్రీస్తు ప్రభుని ఆరాధిస్తారు. మాలాంటి గొప్పవాళ్ళు, మాలాంటి జమీందారులు, మాలాంటి చదువుకున్నటువంటి వారు ఆ మందిరాలకు వెళ్ళాల్సిన అవసరం లేదు అని చాలా మంది అనుకుంటారు. ఒక విషయాన్ని నేను చెప్తాను చూడండి, ఈ ప్రపంచంలో నూటికి ఎనభై శాతం శాస్త్రవేత్తలు, వందలో ఎనభై శాతం శాస్త్రవేత్తలు అందరూ కూడా యేసుక్రీస్తు ప్రభు ఆరాధికులే. హల్లెలూయా. ఒక ఐజక్ న్యూటన్ తీసుకోండి, మైకిల్ ఫారడేని తీసుకోండి, ఇంకా మనం ఆలోచించుకుంటూ పోతే జేమ్స్ సింప్సన్, ఇలాంటి గొప్ప గొప్ప శాస్త్రవేత్తలందరూ కూడా యేసు ప్రభువును ఆరాధించారు. బైబిల్ గ్రంథం ద్వారా వారు గొప్ప స్ఫూర్తిని పొంది అంత జ్ఞానాన్ని సంపాదించినట్లుగా వారి కొటేషన్స్, వారి యొక్క స్వీయ చరిత్రలో మనం చూడగలుగుతాం. ఆ యొక్క ఐజక్ న్యూటన్ ఒకసారి తన దగ్గర ఒక ఫ్రెండ్ ఉంటుండేవాడు. ఆ ఫ్రెండ్ పేరు రూథర్ఫోర్డ్. రూథర్ఫోర్డ్ని పిలిచి రూథర్ఫోర్డ్తో అంటూ ఉండేవాడు, ఈ దేవుడు ఉన్నాడయ్యా, దేవుడు ఉన్నాడు కాబట్టి ఈ యొక్క భూమి దాని యొక్క కక్షలో తిరుగుతుంది, అద్భుత రీతిగా దేవుడే వీటినన్నింటినీ కూడా తన యొక్క శక్తి ద్వారా వీటినన్నింటినీ కూడా ఆర్గనైజ్ చేస్తున్నాడంటే నమ్మేటువంటి వాడు కాదు. దేవుడు ఎక్కడున్నాడు చూపించు అనేటువంటి వాడు. అప్పుడు ఒకరోజు ఒక ప్రాక్టికల్గా తనకు చెప్పాలని చెప్పాలని ఉద్దేశంతో తన ఆఫీస్కి ఒక గ్లోబ్ తెచ్చుకున్నాడట. గ్లోబ్ తెచ్చుకుని టేబుల్ మీద పెట్టాడు. రూథర్ఫోర్డ్ వచ్చాడు. Hey Newton, what is this అన్నాడు. గ్లోబ్ ఇది ఎక్కడ కొన్నావు, చాలా బాగుంది అని అంటే న్యూటన్ ఒకసారి తనకు సత్యాన్ని చెప్పాలనే ఉద్దేశంతో అన్నాడట, ఆకాశం నుంచి దానికదే వచ్చి పడింది, అందుని బట్టి నేను టేబుల్ మీద పెట్టుకున్నాను అన్నాడట. ఏ ఏం మాట్లాడుతున్నావు, are you mad or what, నువ్వు పిచ్చోడవా? ఈ యొక్క గ్లోబ్ తయారు చేయడానికి ఒక కార్పెంటర్ కావాలి, ఇంగ్లీష్ తెలిసినటువంటి వాడు కావాలి, దీన్ని డిజైన్ చేసినటువంటి వాడు ఒకడు ఉండాలి ఖచ్చితంగా. ఏంటి అలా మాట్లాడతావు అని అంటే అప్పుడు వెంటనే తన మాటనే తనకు తిరిగి చెప్పాడు. ఆఫ్టర్ ఆల్ ఒక గ్లోబ్, చిన్న గ్లోబ్, దాన్ని తయారు చేయడానికి ఒక కార్పెంటర్ కావాలన్నావు, ఒక ఇంగ్లీష్ తెలిసిన వాడు కావాలన్నావు, ఇంత పెద్ద భూమిని దానికదే అది తిరిగి దానికదే అది ఏర్పడుతుందా? కేవలం ఆఫ్టర్ ఆల్ ఒక చిన్న గ్లోబే దానికదే వచ్చిందంటే నమ్మట్లేదు. ఈ భూమి అందరి సమస్తం కూడా, ఆకాశము, భూమి, అందరి సముద్రాలు, కొండలు, పీఠభూములు, మైదానాలు, పక్షులు, వృక్షాలు, ఏమంటే అద్భుతమైనటువంటి మానవ దేహం, the complexity of human body, గుండె, ఊపిరితిత్తులు, కాలేయము, అద్భుతమైనటువంటి ఆ యొక్క బాహ్య అవయవాలు, అంతర్ అంతరవయవాలు ఏర్పడ్డాయి. నేను అనుకున్నాను, ఒకవేళ గనక మానవుడే దేవుడే వీటినంటే జరిగిస్తున్నాడే. నిజంగా దేవుని వాక్యం చెప్తుంది, ఆయన నిత్య శక్తియు ఆయన దైవత్వము మనం ఎలా తెలుసుకుంటామంటే సృష్టింపబడుతున్నటువంటి వస్తువుల్ని ఆలోచన చేయడం ద్వారా దేవుని యొక్క శక్తిని మనం అర్థం చేసుకోగలము. హ్యూమన్ బాడీని ఒక్కసారి ఆలోచన చేయండి. మీ గుండె కొట్టుకునేటువంటి విధానం, మీ కాలేయము, మీ ఊపిరితిత్తులు, ప్రతిదీ కూడా ఒక నిర్దిష్టమైనటువంటి పనితో దేవుడు తయారు చేశాడు. You know what, మన శరీరంలో ఏది కూడా నిరుపయోగంగా లేదు. For every organ there is a specific purpose. ప్రతి ఆర్గాన్కి, ప్రతి అవయవానికి ఒక నిర్దిష్టమైనటువంటి పర్పస్ ఉంది. ఉద్దేశంతో దేవుడు మనల్ని కలుగు చేశాడు. ఒకవేళ కనుక ముక్కే కనుక ఇక్కడ లేకుండా మరొక చోట ఎక్కడైనా ఉందనుకోండి, దానివల్ల ప్రయోజనం ఉంటుందా? ఎగ్జాక్ట్లీ ముక్కే ఇక్కడ ఎందుకు ఉండాలి? ముక్కు ఇక్కడ లేకపోతే ఈ వెనకాల మెడ దగ్గర ఉంటే పరిస్థితి ఎలా ఉంటది? మనం తినేటువంటి ఆహారం వాసన చూడగలమా? నువ్వు పెట్టుకుంటుంటే కళ్ళజోడికి ఎక్కడ ఎక్కడ స్టాంప్ చేస్తావు? మనం కళ్ళజోడు పెట్టుకుంటున్నాం కదా, ఎక్కడ నిలబడుతుందండి అది? ముక్కే తప్పుడు ఇక్కడ లేదనుకోండి, ఎలా నిలబడుతుంది? ఆలోచన చేయండి. ఇలా ఆలోచించుకుంటూ వెళ్ళిపోతే చెవులు చెవులు ఇక్కడ కాకుండా ఇక్కడ ఉన్నాయనుకోండి, దానివల్ల ఏమైనా ప్రయోజనం ఉందా? శాస్త్రవేత్తలు చెప్తున్నారు, ఒక కన్ను ల్యాబొరేటరీలో తయారు చేయాలంటే రెండు లక్షల ట్రాన్సిస్టర్లు కావాలట. If you want to make an eye in the laboratory, you need to have two lakhs transistors. టీవీల్లోనూ ఆ తర్వాత కంప్యూటర్లోనూ ఆ మిక్సర్లోనూ ట్రాన్సిస్టర్లు ఉంటాయి. ఒక్క కన్ను ల్యాబొరేటరీలో ఒక శాస్త్రవేత్త తయారు చేయాలంటే ఎన్ని లక్షల ట్రాన్సిస్టర్లు కావాలి? రెండు లక్షలు. అంటే మన కంట్లో ఎన్ని లక్షల ట్రాన్సిస్టర్లు ఉన్నాయి? నాలుగు లక్షల ట్రాన్సిస్టర్లు ఉన్నాయి. ఏమండి, ఈ నిర్మాణం ఎవడన్నా చేయగలడా? మా ఏ మానవుడికన్నా సరే ఇంత గొప్ప నిర్మాణం చేయటం వచ్చా? ఆలోచించండి. ఇన్ని విషయాలు ఎందుకు చెప్పాను తెలుసా? దేవుడు ఖచ్చితంగా ఉన్నాడు. హల్లెలూయా, హల్లెలూయా. దేవుడు ఉన్నాడు కాబట్టి మనం ఉన్నా. దేవుడు నిన్ను ప్రత్యేకమైన విధానంలో నిన్ను తయారు చేశాడు. God has a special plan and purpose in your life. నీ జీవితంలో దేవునికి ఒక ప్రత్యేకమైన ప్రణాళిక ఉంది. అందును బట్టే ఈ ప్రపంచంలో నిన్ను ఒక ఒక యునిక్ పర్సన్ గా దేవుడు నిన్ను తయారు చేశాడు. అందరి వల్ల నిన్ను తయారు చేయాల. ఏమండి, ప్రపంచంలో ఇప్పుడు ఏడు వందల యాభై కోట్ల మంది మనుషులు జీవిస్తున్నారు. ప్రతి మనిషిలో కూడా వ్యత్యాసాన్ని మనం చూస్తుంటాం. మన యొక్క మన యొక్క పూర్వకాలంలో చాలా మంది పుట్టారు, కొన్ని కోట్ల మంది పుట్టారు, చచ్చిపోయారు. ఇప్పుడు కొంతమంది పుడుతున్నారు, రాబోయే తరాల్లో కూడా చాలా మంది పుడతారు, చచ్చిపోతారు. కానీ ఇంతమంది, ఇన్ని కోట్ల మంది మనుషుల్లో నీవు ఈ ప్రపంచంలో నువ్వు నీవు ఒక్కడివే. నీకు ఒక ప్రత్యేకమైనటువంటి స్థానం ఉంది. నువ్వు ప్రత్యేకమైన విధానంలో తయారు చేయబడ్డావు. ఏమండి, నీ నీకు వలె ఈ ప్రపంచంలో మరొకరు లేరు. నీ రూపాన్ని కలిగేటువంటి వారు, నీకులా స్వరం ఉండేటువంటి వారు మరొకరు లేరు. Paul Emmanuel అనబడేటువంటి నేను ఈ ప్రపంచంలో ఒక ప్రత్యేకమైనటువంటి వ్యక్తిని. Because God has a special plan and purpose in my life. దేవుడు నా జీవితంలో ఒక ప్రత్యేకమైన ప్రణాళిక ఉంది. You know what? నీ యొక్క చేతి, నీ చేతిలో ఉన్నటువంటి వేలు ముద్రలు మరొకరికి ఉండవు. అందుని బట్టి మన మన యొక్క హ్యూమన్ పాస్వర్డ్ని ఏం తీసుకుంటారో తెలుసా? ఫింగర్ ప్రింట్స్ తీసుకుంటారు. ఆలోచన చేయండి. మన యొక్క డిఎన్ఏ వేరు, మన యొక్క ఆర్ఎన్ఏ వేరు, మన యొక్క స్వరం వేరు. ఈ ప్రపంచంలో నాకు లాంటి స్వరం మరొకరికి లేదు. మీరు మొత్తం ప్రపంచం రెండు వందల ఎనభై నాలుగు దేశాలు తిరగండి, ఇలాంటి స్వరం మరొకరికి ఉండదు. స్వరము అనేది ప్రత్యేకం. దేవుడు నాకు ప్రత్యేకమైన స్వరాన్ని ఇచ్చాడు, ప్రత్యేకమైన ఐడెంటిటీని ఇచ్చాడు. నా వేలు ముద్రలు మరొకరికి ఉండవు. మీరు ఎయిర్పోర్ట్స్లోకి వెళ్తే కనుక ఎవరన్నా సరే ఎవరన్నా సరే అమెరికా కానీ, బ్రిటన్ కానీ, దుబాయ్ కానీ ఈ ప్రాంతానికి వెళ్తే మన ముఖాన్ని ఫోటో తీరు, వారు మనకు ఐబాల్ ఫోటో తీస్తారు. ఎందుకు తెలుసా? ఐబాల్ అనేది నాలాంటి కనుగుడ్డు మరొకరికి ఉండదు, నీలాంటి కనుగుడ్డు మరొకరికి ప్రపంచంలో ఉండదు. నేను నాలుగు విషయాలు చెప్పాను. ఈ నాలుగు విషయాలను బట్టి దేవుడు నేను ప్రత్యేకమైనటువంటి వ్యక్తిగా దేవుడు చేశాడు. గట్టిగా చప్పట్లు కొట్టి దేవుని మహిమపరచండి. God has made you with a special plan and purpose. You are a unique person.